Hi hello. ఇప్పుడు ఎక్కడ చూసినా వినబడుతున్న ఒకటే ఒక పేరు ibomma Ravi అనమాట. సినిమాలు జనాలందరికీ ఫ్రీగా చూపిస్తున్నామనేసి జనాలలో అతనికైతే సింపతి ఉంది. నిన్న సజ్జనార్ గారు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళతో పాటు మన హీరోలు కానీ ప్రొడ్యూసర్లు కానీ అందరూ కూడా FilmIndustry వాళ్ళందరూ వచ్చి సజ్జనార్ గారికి వాళ్ళు ఇతన్ని పైరసీ చేస్తున్న ibomma రవిని అయితే పట్టుకోవడం జరిగింది. అతనికి సపోర్ట్గా హీరోలందరూ కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం అయితే జరిగిందనమాట. అందులో అందరూ చెప్పింది ఏంటంటే, మాకు ibomma Ravi వల్ల దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల వరకు లాస్ అయింది. ఎందుకంటే సినిమా రిలీజ్ అయిన వెంటనే ఒక షో పడంగానే ఐబొమ్మలో సినిమా ప్రత్యక్షమైపోతుంది. సో చాలా వరకు జనాలు సినిమాకి ఎందుకు వెళ్తారు? సినిమా ఫ్రీగా దొరుకుతుంటే థియేటర్ వరకు ఎందుకు వెళతారు? ఇదే ఒక పెద్ద రచ్చరంబోలా అనమాట. ఇక్కడ ఇంకా చాలా విషయాలు ఏమున్నాయంటే, ఇతన్ని పట్టుకోవాలనేసి చాలా రోజుల నుంచి స్కెచ్ అయితే వేస్తున్నారు. అయినా ఇతన్ని దొరకట్లేదు. వేరే మాల్దీవుల్లో అయితే ఇతను ఉంటాడు. అక్కడ నుంచి మొత్తం ఆపరేటింగ్ అయితే చేస్తుంటాడు. టూ ఇయర్స్ బ్యాక్ అయితే కూడా పోలీసులు కూడా నన్ను ఎవరు పట్టుకోలేరు, ఏమి చేయలేరు అని వెబ్సైట్లోనే డైరెక్ట్గా ఛాలెంజ్ కూడా ఇచ్చాడు మనోడు. అంతా డేరింగ్ డాషింగ్ అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే, ఈ పైరసీ పైరసీ వల్ల జనాలకు ఫ్రీగా సినిమాలు అయితే వస్తున్నాయి, కానీ ఇతని పర్సనల్ డేటా అంతా కూడా అతని చేతికి వెళ్ళిపోతుంది. అలాగే బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా అతను ప్రమోట్ చేస్తుంటాడు. దాదాపు హండ్రెడ్ పర్సెంట్ అంటే జనాల్లో ఖచ్చితంగా ఒక మిగతా వాళ్ళందరూ స్కిప్ చేసినా కూడా దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఉచ్చులో అయితే చిక్కుకుంటారు అనేసి నిన్న పోలీసులు చెప్పడం జరిగింది. దీనిపైన మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే ఈ ibomma Ravi వచ్చేసి ఇక్కడ చదువుకునే రోజుల్లోనే రెండు వేల పదహారులోనే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మనోడు సాఫ్ట్వేర్ జాబ్ చేయడము, దాదాపు లక్ష రూపాయల వరకు అయితే ఇతనికి శాలరీ వచ్చేది. అది సరిపోదనేసి వాళ్ళ మిస్సెస్ వాళ్ళు టార్చర్ పెట్టడం అయితే జరిగిందనమాట. ఆ మిస్సెస్ ప్లస్ వాళ్ళ అత్తగారు కలిసి లక్ష రూపాయలు సరిపోవట్లేదు, నువ్వు ఇంతేనా సంపాదించేది, నీ సత్తా ఇంతేనా అనేసి వాళ్ళు డిస్కరేజ్ చేయడం వల్ల టూ థౌజండ్ నైన్టీన్లో అయితే వీళ్ళకు విడాకులు అయిందనమాట. విడాకులు అయ్యే టైంలో కూడా అతను దాదాపు ఇట్లా వెబ్సైట్లు పెట్టి బెట్టింగ్ యాప్స్ అన్నీ కూడా అప్పట్లోనే ప్రమోట్ చేసేవాడు మనోడు. ప్రమోట్ చేసి దాని ద్వారా అయితే లక్షల్లో డబ్బులు అయితే సంపాదించాడు. ఆ డబ్బు వాళ్ళ వైపు చూపించినా కూడా వాళ్ళు వినలేదన్నమాట. ఇతనితో పాటు ఉంటే ఇతను ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడు అనేసి వాళ్ళు విడాకులు తీసుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత మనోడు వీళ్ళు ఏదైతే అన్నారో నువ్వు డబ్బులు సంపాదించలేవు ఇట్లాంటివన్నీ అందరినీ వదిలేసి వాళ్ళ ఫాదర్ను వాళ్ళ ఫ్యామిలీని ఎవరిని కాంటాక్ట్లో లేకుండా ఫ్రెండ్స్ కానీ ఎవరిని కానీ డబ్బులు సంపాదించాలి అని ఒకే ఒక కారణంతో ఇతను బయట దేశాలకైతే చెక్కేశాడు అనమాట. బయట దేశాలకు వెళ్ళిపోయి నెట్వర్క్ అయితే నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఒక సినిమా మనం ఇక్కడ నుంచి అప్లోడ్ చేస్తే దాదాపు ఇరవై వేల రూపాయల వరకు ఇచ్చేవాడు. సినిమా ఎవరైతే రికార్డ్ చేస్తారో వాళ్ళకి ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ ఇచ్చేవాడు. ఇతను మిగతా బిజినెస్ నడుపుకునేవాడు. ఇతను ఏంటి బెట్టింగ్ యాప్స్ వేయడము, అందులో జనాలందరినీ కూడా బెట్టింగ్ యాప్స్ వైపు మళ్ళిస్తున్నారు అనేసి పోలీసులు అయితే ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగిందనమాట. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. జనాలకు ఫ్రీగా సినిమాలు చూపిస్తున్నాడని మంచోడంటామా, లేదంటే ప్రొడ్యూసర్లందరికీ దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల వరకు లాస్ చేశారని చెడ్డవాడందామా? మీరు ఏమంటారు? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. Thank you.